Hello my dear friends, welcome to Kalyan Thoughts. Friends, ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా కింద కనపడే లైక్ సింబల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి. సో ఎవరైతే 2022 నోటిఫికేషన్కి 2023లో కానిస్టేబుల్కి మెయిన్స్ రాశారో సో వారి గురించి మాత్రమే ఈ వీడియో చేస్తున్నా. ఏదైతే నేను ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు సంచలన తీర్పు వ్యక్తం చేసింది, ఏదైతే కానిస్టేబుల్ ఎగ్జామ్ మెయిన్స్ రాసి రాంగ్ క్వశ్చన్స్ గురించి ఎవరైతే సుప్రీంకోర్టు గురించి ఇన్ని రోజులు తిరుగుతున్నారో సంవత్సరం నుంచి, సో వారి గురించి చాలా క్లియర్ కట్గా ఈ వీడియో చేస్తున్నా. చాలా మంది నన్ను రెగ్యులర్ అంటే మెసేజ్ చేస్తున్నారు, అన్న కాల్ చేస్తున్నారు, అన్న వీడియో క్లారిటీ కోసం. ఇప్పుడు అందుకనే నేను ఎంతవరకు క్లారిటీ లేని వీడియో చేయలేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూసిన తర్వాత సో మనం ముందుకి వీడియో చేస్తే స్టూడెంట్స్ కూడా మనల్ని నమ్ముతారు, అందుకని వీడియో చేస్తున్నా. ఈ వీడియో చూసేవారు ఖచ్చితంగా చెప్తున్నా, మీరు ఏ డిస్టిక్ అండ్ ఎన్ని మార్క్స్ మీరు జాబ్ మిస్ అయ్యారు కంపల్సరీగా కింద కామెంట్ రూపంలో తెలపండి. ఎందుకంటే మీకు ఎన్ని మార్క్స్ జాబ్ మిస్ అయిందో తెలిస్తే కింద మీ డిస్టిక్లోనే ఎంతమంది ఉన్నారో మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూసేవారు మీరు ఏ డిస్టిక్లో, ఏ డిస్టిక్ అండ్ మీ కేటగిరీ అండ్ మీకు ఎన్ని మార్క్స్ జాబ్ మిస్ అయింది కంపల్సరీగా మెన్షన్ చేయండి. అండ్ జాబ్ వచ్చిన వారు కూడా ఖచ్చితంగా ఈ జాబ్ వచ్చిన వారి గురించి కూడా క్లియర్గా చెప్తా. అంటే జాబ్ వచ్చిన వారికి ఎలా ఇబ్బంది అవుతుంది, ఎంత ఇబ్బంది అవుతుంది, అసలు ఇబ్బంది అవుతుందా అవ్వట్లేదు అనేది కూడా దాని గురించి క్లియర్గా చెప్తా. సో మీరు జాబ్ చేసేవారు కూడా ఏ డిస్టిక్లో జాబ్ చేస్తున్నారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఏదైతే మనకు 2023లో కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిందో, సో దాని తర్వాత అందులో కొన్ని రాంగ్ క్వశ్చన్స్ గురించి చాలా మందికి తెలిసిన విషయమే. చాలా రోజులు హైకోర్టులో కేసు నడుస్తూ నడుస్తూ చాలా పెండింగ్ ఉంది. సో దాని గురించి చెప్తున్నా. ఏదైతే మనకు 2023 అక్టోబర్ 4న మనకి రిజల్ట్స్ ఇచ్చారు, కానిస్టేబుల్ రిజల్ట్స్ ఇచ్చారు. రిజల్ట్స్ ఇచ్చిన విత్ ఇన్ 5 days, only 5 డేస్లోనే అక్టోబర్ 9న హైకోర్టు దీని మీద స్టే ఇచ్చింది. అంటే మీరు కొన్ని రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయని వ్యక్తం చేస్తున్నారు స్టూడెంట్స్. సో మీరు ఎలాంటి ప్రాసెస్ చేయకండి. ప్రాసెస్ మీన్స్ మెడికల్ కానీ, దాని తర్వాత ఇంకా తదితర ఉంటాయి కదా, ఇవి దానికి సంబంధించిన మెడికల్ టెస్టులు, ట్రైనింగ్ సంబంధించిన మొత్తం స్టే ఇచ్చి ఆపేశారు. ఆపేసిన తర్వాత మన 31 కోర్టులో, అంటే ఏదైతే అక్టోబర్ 9న వచ్చిన తీర్పు ఉందో అది 31 కోర్టు జడ్జి జస్టిస్ మాధవీలత మేడం గారు స్టూడెంట్స్కి ఫేవర్గా జడ్జిమెంట్ రాయడం జరిగింది. ఏదైతే ట్రాన్స్లేట్ క్వశ్చన్స్ ఉన్నాయో, 4 రాంగ్ క్వశ్చన్స్ ట్రాన్స్లేట్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన క్వశ్చన్స్ మీరు యాడ్ చేసి మళ్ళీ రీ రిజల్ట్స్ ఇవ్వండి అని తీర్పిచ్చారు. సో అది బోర్డు ఏకీభవిస్తుందా అంటే ఏకీభవించదు, ఎందుకంటే ఆల్రెడీ రిజల్ట్స్ ఇచ్చింది కాబట్టి. సో అంటే దానికి సంబంధించిన ఓన్లీ సి సెట్ మాత్రమే ఆ రోజు హైకోర్టులో కూడా మనం సబ్మిట్ చేసిన సి సెట్ మాత్రమే. సో దానికి సంబంధించిన క్వశ్చన్స్ 57, 122, 130, 144 క్వశ్చన్, ఈ 4 ఓన్లీ ఈ 4 ట్రాన్స్లేట్ క్వశ్చన్స్ మాత్రమే మాధవీలత మేడం గారు మనకి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ 4 మార్క్స్ అందరికి కలిపి, not only petitioners, all candidates consider చేయమన్నది. So board అది ఏకీభవించక ఏం చేసింది, డివిజన్ బెంచ్కి వెళ్ళింది.
27 కోర్టులో ఉన్న మన అభినంద్ కుమార్ షావలి సారు ఇదే తీర్పుని, అంటే దానికి సంబంధించిన స్టూడెంట్స్ అడ్వకేట్ ఎవరైతే రజిత మేడం, ఈ స్టే తీసుకొచ్చింది కూడా అడ్వకేట్ రజిత మేడం. ఈ 27 కోర్టులో కూడా అంటే ఈ ఓన్లీ 4 క్వశ్చన్స్ కాదు, మొత్తం 13 క్వశ్చన్లు ఉన్నాయని senior counsellor Vidyasagar sir, Arjun Kumar sir, Ramesh Chilla sir, ఇట్లా Rajitha madam, so and so students సంబంధించిన అడ్వకేట్ చాలా మంది కలిసి ఇలా మొత్తం ఇన్ని క్వశ్చన్స్ దగ్గర దగ్గర 13 క్వశ్చన్లు రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయని మన జడ్జి గారికి వాదనలు వినిపించారు. దానికి సంబంధించిన సీసెట్ క్వశ్చన్స్, సో మీరు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఓన్లీ సీసెట్ మాత్రమే. 21, 75, 94, 99, 102, 117, 122, 126, 130, 144, 147, 175. సో మొత్తం 13 క్వశ్చన్లు. కానీ ఇక్కడ 12 క్వశ్చన్లు ఎందుకు రాశాను అడుగుతారు. ఈ ఏదైతే 57 క్వశ్చన్ ఉందో, సో అది 27 కోర్టులో మన జడ్జి గారు సో పారదీప్కి ప్రదీప్కి ఏం సెంటెన్స్ డిఫరెంట్ లేదు, జస్ట్ స్పెల్లింగ్ డిఫరెంట్ మాత్రమే ఉంది. సో అని దాన్ని డిలీట్ చేశారు. డిలీట్ చేసిన తర్వాత మిగిలిన 12 క్వశ్చన్లో ఇచ్చిన తీర్పు ఏం తెలుసా? డివిజన్ బెంచ్లో ఇచ్చిన తీర్పు కూడా ఓయూ ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ బాడీకి పంపమని 27 కోర్టులో ఉన్న జడ్జి గారు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సో అది బోర్డు వాళ్ళు దాన్ని కూడా ఏకీభవించలేదు. ఎందుకు ఏకీభవించలేదు అంటే ఆల్రెడీ మన ఏదన్నా ఎక్స్పర్ట్ కమిటీ అనేది ఒకటే ఉంటుంది. సో ఆల్రెడీ వాళ్ళు ఎక్స్పర్ట్ కమిటీ అంటే ఎవరు, వాళ్ళు ఎగ్జామ్ పెట్టుకున్న వాళ్ళకి సంబంధించిన ఎక్స్పర్ట్ బాడీనే ఉంటుంది. అంటే వాళ్ళకి ఫేవర్గా ఇస్తారు, స్టూడెంట్స్ ఫేవర్ ఇవ్వరు. ఎందుకంటే స్టూడెంట్స్ ఫేవర్ ఇస్తే వాళ్ళే క్వశ్చన్ పేపర్ తయారు చేసి వాళ్ళే స్టూడెంట్స్కి ఫేవర్ ఇస్తే మొత్తం వేరే విధాలుగా అయితే అని. సో దాన్ని ఉద్దేశించుకొని వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పర్ట్ కమిటీ, మేము ఒకటే ఎక్స్పర్ట్ కమిటీ ఉంటుందని ఆ రోజు బోర్డు సంబంధించిన అడ్వకేట్స్ కూడా బాగా ఆర్గ్యుమెంట్ చేశారు. సో ఎంత ఆర్గ్యుమెంట్ చేసినా కూడా 27 కోర్టులో ఉన్న షావలి సార్ కూడా మళ్ళీ స్టూడెంట్స్కి ఫేవర్ ఇవ్వడం జరిగింది. అంటే ఫేవర్ అంటే ఏంది, ఓయూ ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ బాడీకి కంపల్సరీగా పంపించండి అని సెకండ్ ఎక్స్పర్ట్ బాడీకి పంపించారు. పంపించిన తర్వాత మన బోర్డు వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేశారా? చేయలేదు. అప్పుడే అన్నారు హైకోర్టులో, ఆ రోజు నేను హైకోర్టులో కూడా ఉన్నా, హైకోర్టులో ఆ రోజు ఏమన్నారు బోర్డు నుంచి వచ్చిన అడ్వకేట్ రామారావు గారు, సార్ మేము దీన్ని ఏకీభవించలేదు, మేము సుప్రీంకోర్టుకి వెళ్తామంటే మన జడ్జి గారు కూడా అన్నారు మీరు సుప్రీంకోర్టుకు వెళ్ళిపోవచ్చు, నేను దీనికి ఏం అభ్యంతరం చేయడం లేదని కూడా ఆ రోజు చాలా క్లియర్గా చెప్పారు. చెప్పిన తర్వాత మన జడ్జి గారు చెప్పిన తర్వాత రామారావు గారు సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సో సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, చాలా మందికి ఉన్న సందేహం ఇదే ఈ వీడియోలో. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది దాని గురించి చాలా క్లియర్గా చెప్తాను, ఇది కూడా చూడండి. సో మనకి 2024 జనవరి 4న తీర్పు వచ్చింది, ఏది ఓయూ ఎక్స్పర్ట్ బాడీకి పంపమని. విత్ ఇన్ జస్ట్ 29 డేస్కే ఇక్కడ 2024 ఫిబ్రవరి 9న సుప్రీంకోర్టులో స్టే అనేది మన బోర్డు నుంచి వెళ్ళిన అడ్వకేట్స్కి సుప్రీంకోర్టు ఫేవర్గా ఇచ్చింది. స్టే తీసేశారు. అప్పటి వరకు స్టే ఉంది, ఎలాంటి ప్రాసెస్ చేయొద్దని హైకోర్టులో ఉంది. సుప్రీంకోర్టుకి వెళ్ళిన విత్ ఇన్ 1 డేలో 5 మినిట్స్ ఆర్గ్యుమెంట్స్లోనే బోర్డు నుంచి వచ్చిన వెంకట్లా పల్వాయి అడ్వకేట్స్ ఉన్నారు కదా వాళ్ళ టీము, సో స్టే తీసేశారు ఫిబ్రవరి 3న. ఇదే రోజు, ఆ రోజు నేను లైవ్కి వచ్చి నేనే చెప్పాను, ఫిబ్రవరి 3న స్టే తీసేయగానే ప్రాసెస్ మొత్తం స్టార్ట్ అయింది, మెడికల్ సంబంధించిన అన్ని స్టార్ట్ అయిపోతున్నాయి.
అప్పుడే వెంటనే విత్ ఇన్ 1 డేలో చూడండి, ఫిబ్రవరి 5 మెడికల్ స్టార్ట్ చేశారు, మెడికల్ టెస్టులు స్టార్ట్ చేశారు. ఫిబ్రవరి 12కి మెడికల్ క్లోజ్, ఫిబ్రవరి 20, 21కి ట్రైనింగ్ కూడా పంపించేశారు. విత్ ఇన్ 1 వీక్ 10 డేస్లోనే సుప్రీంకోర్టు స్టే ఇచ్చిన విత్ ఇన్ స్టే తీసేయగానే విత్ ఇన్ స్పాట్లోనే మొత్తం ట్రైనింగ్ కూడా పంపించేశారు. అక్టోబర్ 21 POP కూడా కంప్లీట్ అయింది వాళ్ళకి. సో చూడండి, అంటే ఇంతవరకు ఈ కాల పరిమితి మొత్తం కూడా సుప్రీంకోర్టులో స్టూడెంట్స్ మొత్తం టైం వేస్ట్ చేశారు. అంటే టైం వేస్ట్ అంటే పోరాడారు బాగా. సో ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నప్పుడు postpone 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 తెలిసిందే కదా, ఇలా జరిగాయి. సో ఫైనల్లీగా నిన్న ఇచ్చిన తీర్పు సంచలనంగా మారింది. చూడండి, 2025 ఏప్రిల్ 9న సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఏదైతే హైకోర్టు ఇచ్చిన ఆర్డరు, హైకోర్టు ఏమని ఇచ్చింది? ఓయూ ఎక్స్పర్ట్ ఇండిపెండెంట్ బాడీకి పంపమంది. ఎన్ని క్వశ్చన్లు పంపమంది? 12 క్వశ్చన్లు. ఆ 12 క్వశ్చన్లు ఇచ్చిన తీర్పే సుప్రీంకోర్టు కూడా సేమ్ టు సేమ్ అదే చెప్పుకుంటూ ఎస్ఎల్పిని డిస్మిస్ చేసింది. అంటే కేసు ఇక్కడతో దీన్ని మేము సుప్రీంకోర్టు మేము దీన్ని మేము తీసుకోవాలనుకోవడం లేదు, హైకోర్టుకి ఆ పవర్ ఇచ్చేసినాం, హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ మాత్రం కంపల్సరీ మీరు ఇంప్లిమెంట్ చేయండి అని ఇచ్చింది. దానికి ఏమని ఇంప్లిమెంట్ చేయమని చెప్పింది? హైకోర్టులో ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చింది కదా, 13 క్వశ్చన్లు 12 క్వశ్చన్లు ఓయూ ఇండిపెండెంట్ బాడీకి పంపమని. సో అదే తీర్పు నిన్న సుప్రీంకోర్టులో ఇచ్చింది. ఈ తీర్పుకి స్టూడెంట్స్ కి చాలా చాలా ఫేవర్. ఎవరైతే ఇన్ని రోజుల నుంచి సుప్రీంకోర్టులో నిరుద్యోగులు కొట్లాడారో సో వాళ్ళందరికీ నిజంగా చాలా చాలా హ్యాండ్స్ అప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని సంవత్సరంన్నర నుంచి వాళ్ళు సుప్రీంకోర్టులో పోరాడి ఈ రోజు స్టూడెంట్స్ కి ఇంత ఘనంగా సపోర్ట్ చేసి స్టూడెంట్ తెలంగాణకు మొత్తం తెలిసేలా చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే హైకోర్టులో ఆర్డర్ అంటే దీన్ని ఫాలో అవ్వమని సుప్రీంకోర్టులో ఏమని ఇచ్చింది, 2 months ఈ ప్రాసెస్ ని కంప్లీట్ చేయండి. చాలా మందికి తెలియని డౌట్ ఏంటంటే నేను జడ్జి గారికి జడ్జిమెంట్లో కొద్దిగా డిఫరెంట్ ఉంది, అంటే 4 వీక్స్ అని ఒకళ్ళు, 2 months అని ఒకళ్ళు చాలా మంది అంటున్నారు. అలా కాదు, ఒకసారి చూడండి ఇక్కడ జడ్జిమెంట్లో జడ్జి గారు ఏం చెప్పారంటే ఈ ప్రాసెస్ మొత్తాన్ని, ఈ ఓవరాల్ ప్రాసెస్ మొత్తాన్ని విత్ ఇన్ 2 months మీరు కంప్లీట్ చేయాలి, అంటే 60 రోజులలో కంప్లీట్ చేయాలి. ఓకేనా? ఈ 4 వీక్స్ ఏంటంటే ఏదైతే మీరు ఓయూ ఎక్స్పర్ట్ బాడీ ఇండిపెండెంట్ బాడీకి పంపిస్తున్నారో అది మాత్రం 4 వీక్స్లో మాకు నివేదిక ఇవ్వండి, అంటే మనకంటే హైకోర్టుకి నివేదిక ఇవ్వండి, ఎన్ని మార్క్స్ కలుస్తున్నాయి, ఎవరికి కలుస్తున్నాయి, ఎంతమందికి కలుస్తున్నాయి అనేది. ఓకేనా? ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, జాబ్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే జాబ్ పోతుందా లేదా అనే దాని గురించి కూడా క్లియర్గా చెప్తాను, ఒకసారి చూడండి. ఇగో నేను ఇచ్చిన తీర్పు ఇదే, <clears throat> చూడండి ఇక్కడ ఒకసారి. పోలీస్ కానిస్టేబుల్ నియామకం 2 నెలల్లోనే పూర్తి చేయండి. ఓకేనా? 2 నెలల్లోనే దీన్ని మొత్తం పూర్తి చేసిన తర్వాత 4 వారాల్లో మాత్రం నివేదిక ఇవ్వాలి. సో ఫస్ట్ 4 వారాలు నివేదిక ఇచ్చిన తర్వాత మిగతా 4 వారాల్లో మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేయండి. అంటే ఇప్పుడు May 5 నుంచి June 6 వరకు హాలిడేస్ ఉన్నాయి హైకోర్టుకి. అంటే మొత్తం నాకు తెలిసి June 6 తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది, అప్పటి వరకు కంప్లీట్ కాదు, ఎందుకంటే మధ్యలో సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి హైకోర్టుకి, అదొకటి గమనించవచ్చు. సో ఇదంతా ఆల్రెడీ చూడండి ఇక్కడ పూర్తయిన నియామకాలపై ప్రత్యేక ఉత్తర్వులు అవసరం లేదు. చూశారు కదా, ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, జాబ్ చేసే వారికి ఎలాంటి ప్రాబ్లం దీని మీద ఉండదు. అంటే ఎవరైతే జాబ్ చేస్తున్నారో ఆల్రెడీ మాకు జాబ్ వచ్చిన వాళ్ళకి జాబ్ ఎక్కడ ఇబ్బంది అవుతుంది, రాంగ్ క్వశ్చన్ కలిస్తే 1 or 2 marks మేము బోర్డర్లో వచ్చిన వాళ్ళు మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. సో మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు మిత్రులారా. ఎందుకంటే ఒకవేళ మీకు ప్రాబ్లం ఉన్నట్టయితే అలా ఆల్రెడీ నిన్న సుప్రీంకోర్టులో ఒక జడ్జి మన బోర్డు నుంచి అడ్వకేట్ ఒక మెన్షన్ చేశారు, సరే this is very serious matter, 15,000 మందికి చాలా ఇబ్బంది అవుతుంది, మీరు కనుక దీన్ని సీరియస్గా తీసుకోకపోతే అంటే జడ్జి గారు అన్నారు ఒక మాట, 15,000 మందికి ఇబ్బంది కాకుండా చేయాల్సింది నేనే కాదు, హైకోర్టులో ఉన్న జడ్జి చేస్తారంటప్పుడు మళ్ళీ బోర్డు నుంచి అన్నాడు, సరే మళ్ళీ ప్రాబ్లం అయితే అన్నప్పుడు, అవును ప్రాబ్లం అవుతుంది, ప్రాబ్లం మీరు తప్పు చేసినప్పుడు ప్రాబ్లం అవ్వకపోతే మేము ఏం చేయాలని అని కూడా ఒక మాట అన్నారు, గుర్తుపెట్టుకోండి. కానీ అంటే దీని ఉద్దేశం ఏంటంటే జాబులు మేము తీసేస్తామని అని అనలేదు, అంటే కొద్దిగా ఆ ఇంటెన్షన్ అన్నా కూడా తర్వాత ఎంతమంది రిక్రూట్ అయ్యారని అడిగారు. సో 15,674 మంది మొత్తం నోటిఫికేషన్ అయితే, సో 13,000 మంది అంటే దాదాపుగా 12,000 13,000 మంది జాబులలో ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకున్నారు సార్ అని చెప్పిన తర్వాత వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండానే ఇది ఈ ప్రాసెస్ని ముందుకెళ్తుంది. అంటే ఎవరైతే కేసులు వేశారో కేసులు వేయలేదో దీన్ని కూడా ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి. కేసులు వేసిన వాళ్ళకే వస్తుందా వేయని వాళ్ళకే వస్తుందా అనేది నాకైతే తెలియదు, ఎందుకంటే సో నేనేం జడ్జిని కాదు ఏం కాదు, ఏమైనా ఉంటే అది మీరే చూసుకోండి, ఏమైనా అడ్వకేట్ని సంప్రదించాల్సి సంప్రదించుకోండి. రాంగ్ క్వశ్చన్ గురించి అప్పటి నుంచి తిరుగుతున్న వాళ్ళు ఏమైనా సంప్రదించాలనుకుంటే అది మీ ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను ఈరోజు చెప్పదలిసింది. మొత్తం చాలా క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది. అసలు దీనికి సంబంధించిన కానిస్టేబుల్ గురించి చాలా క్లియర్ కట్గా వీడియో చేశాను. ఖచ్చితంగా ఈ వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నా టెలిగ్రామ్ ఛానల్లో కంపల్సరీగా జాయిన్ అవ్వండి, KALYAN THOUGHTS అని సెర్చ్ చేయండి. రెగ్యులర్గా క్విజ్ ప్రోగ్రామ్ పెడుతున్నా, సో ఆ క్విజ్ ప్రోగ్రామ్లో అటెండ్ కాండి. త్వరలో వచ్చే 2025 ఎండింగ్లో వచ్చే నోటిఫికేషన్ ప్రతి ఒక్కరు కూడా సంసిద్ధం కావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే అతి త్వరలో నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ఇంకొకటి ఉద్యోగాల జాతర ఎప్పుడు ఎస్సీ వర్గీకరణ గురించి కూడా ఇంకొక వీడియోలో చెప్పడం జరుగుతుంది. Okay friends, thank you, bye, జై హింద్.